Audio Jungle. Audio Jungle.
Amalapuram Ravula Cheruvu gas cylinder పేలుడు బాధిత కుటుంబాలకు జి ఎం కె చారిటబుల్ ట్రస్ట్ తరపున సహాయాన్ని అందించిన గుత్తుల మీరకుమార్. ఇటీవల అమలాపురం పట్టణం రావుల చెరువులో గ్యాస్ సిలిండర్ విస్ఫోటనం ధాటికి ఇల్లు తునక తునకలై తీవ్రంగా గాయపడిన ఏడుగురికి జిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరపున సేకరించిన రెండు పాయింట్ అరవై లక్షల నగదును బాధిత కుటుంబ సభ్యులకు ఆదివారం తెలంగాణ రాష్ట్ర శెట్టి బలిజ సంక్షేమ సంఘం అధ్యక్షులు ట్రస్ట్ చైర్మన్ గుత్తుల మీరకుమార్ అందజేశారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆపదలో ఉన్న వారికి ఆపన్నహస్తాన్ని అందించి జిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ ప్రతినిధులు అండగా నిలిచారు. తెలంగాణ నుంచి వచ్చిన సంస్థ ప్రతినిధులు బృందం రావుల చెరువు వెళ్లి క్షతగాత్రుల కుటుంబానికి సహాయాన్ని అందించారు.
మన జాతులు అందరూ కూడా ధైర్యంగా ముందుకొచ్చి తలా ఒకటి తలా సాయం చేయాలని, ఇలాగే పేదవాళ్ళు నెక్స్ట్ ఏంటంటే.
మనకి ఏదైతే సేకరించిన డబ్బు వారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకసారి అమలాపురం టౌన్ పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఒక పేరు కాదు, ఒక పేరు ఒక పేరు అందరూ కూడా టౌన్లో, అలాగే కాలనీలో కూడా మన అంబాజీపేట, ఐనవిల్లి మండలం, ముమ్మిడివరం, అలాగే ఈ గ్రామ పెద్దలకు కూడా, కోనసీమ పెద్దలకు కూడా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నానండి. అందరూ ఎంతో బాధాకరమైన విషయం సంఘటనకి మాకు కూడా సపోర్ట్ చేసి ఇక ఒక జిఎంకే చారిటబుల్ ట్రస్ట్ ఒకటి ఉందని ఈ జనానికి ప్రజానికి తెలియజేసినందుకు పెద్దలందరూ కూడా నమస్కారం అండి. ఈరోజు మొన్న జరిగిన రావుల చెరువులో గ్యాస్ బరస్ట్ అయిన సంఘటన చాలా దురదృష్టకరం అండి. చాలా చాలా దురదృష్టకరం. ఆ కుటుంబం పూర్తిగా ఆర్థికంగా కూడా ఇల్లు మొత్తం ధ్వంసం అయింది. అలాగే నాగేశ్వరరావు గారు, వాళ్ళ కుమారుడు రాజు గారు, మరియు వాళ్ళు వారు ఆ తల్లిగారు నాగలక్ష్మి నాగలక్ష్మి కూడా మృతి చెందారు. చాలా బాధాకర విషయం అండి ఈరోజు. ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగకూడదు. చాలా చాలా బాధాకరం అండి ఈరోజు. ఈరోజు మేము కూడా ఈ గ్రామానికి రావడం జరిగింది. అలాగే మొన్న పదహారు తారీఖు జరిగిన సంఘటన మాకు హైదరాబాద్ అమలాపురం పట్టణంలో పెద్దలందరూ కూడా కొంతమంది, ముఖ్యంగా మన మిత్రులు చెల్లిపొని శ్రీనివాస్ గారు నాకు ఫోన్ చేసి ఇలాగ ఉంది పరిస్థితి, మేము ఒక గ్రూప్ అని క్రియేట్ చేసాం, హెల్పింగ్ హ్యాండ్ అనే గ్రూపు. దాని నుంచి మన ఈ కుటుంబానికి కొంత ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్నాం. అలాగే మీరు కూడా ఏదన్నా సపోర్ట్ చేస్తే బాగుంటుందని శ్రీనివాస్ గారు నాకు ఫోన్ చేయడం వల్ల అడిగి అడగడం జరిగిందండి. వెంటనే స్పందించి అలాగే తప్పకుండా శ్రీనివాస్ గారు, ఇది మన ఇంట్లో జరిగిన సంఘటన, ఇది బయట కాదు అనే ఉద్దేశంతో మనం ఎంతో బాధ బాధాకర విషయం శ్రీనివాస్ గారు అని వెంటనే మీరు ఎలాగైతే హెల్పింగ్ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా సేకరించి సేకరిస్తున్నారు, అలాగే మేము కూడా మాకున్న జి ఎం కే చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా మేము గ్రూప్ మా గ్రూప్ ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని మళ్ళా అందరికీ మెసేజ్ ఫార్వర్డ్ చేసాం. నాగబాబు ద్వారా అందరూ కూడా మిత్రులు అందరి ద్వారా ఫార్వర్డ్ చేస్తే చాలా మంది స్పందించారండి. నిజంగా కూడా ఈ సంఘటన అందరికీ కలసించి కలసించారు అందరూ కూడా, తెలుసున్న వాళ్ళందరూ కూడా మంచి హృదయంతో అందరూ తలకు వంద రూపాయలు వంద రూపాయల నుంచి పదిహేను ఇరవై వేలు దాకా అందరూ సహకరించి ఫోన్పేలు గూగుల్ ద్వారా వేశారు. దగ్గర దగ్గరగా రెండు లక్షల రూపాయలు మా ట్రస్ట్ నుంచి, అరవై వేల రూపాయలు మా ట్రస్ట్ నుంచి, రెండు లక్షల రూపాయలు ప్రజల నుంచి సేకరించిన సొమ్ము ఈరోజు ఈ రావుల చెరువులో ఈ కుటుంబానికి అందజేయాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ రావడం జరిగింది. అమలాపురం పెద్దలందరూ కూడా, మన శెట్టిబలిజ పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. చాలా బాధాకర విషయం అయినా కానీ ఈరోజు ఈ డబ్బు వీళ్ళకి అందజేస్తాను తెలియజేస్తున్నాను. అలాగే మాకు గ్రూపు సహకరించిన ఎంతో మంచి హృదయంతో, ఎంతో మంచి పెద్ద మనసుతోటి ప్రతి ఒక్కరు రూపాయి ఇచ్చిన రూపాయి ప్రతి రూపాయి మాకు నమ్మకంతో మా మాకు పంపించి మా మమ్మల్ని ముందు పెట్టినందుకు మీరందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తానండి. అలాగే అయితే అమలాపురంలో హెల్పింగ్ హ్యాండ్స్ హెల్పింగ్ హ్యాండ్స్ అంటే ఈరోజు మనం నేను చూసిన తర్వాత ఎటువంటి గ్రూపులు ఎక్కడా లేవు. ఎన్నో గ్రూపులు ఉన్నాయి, ఎంతో రాజకీయం ఉంది అమలాపురం చరిత్రలో. కానీ ఈరోజు ఒక విధమైన మంచి మంచి స్ఫూర్తితోటి ఒక కుటుంబానికి ఇంత ఆపద జరిగినప్పుడు మనవంతు సాయం చేయాలని హెల్పింగ్ హ్యాండ్ అని గ్రూప్ ఒకటి స్థాపించి వెంట వెంటనే దానికి కార్యక కార్యాచరణ వచ్చిన టీం సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇలాగే ఇలాంటి మీరు కూడా ఒక లక్ష రెండు లక్షల రూపాయలు దగ్గర రెండు లక్షల తొంభై వేల రూపాయలు ఈ కుటుంబాన్ని ఆల్రెడీ మొన్న అందించారు. మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ఫ్యూచర్లో కూడా మనం ఎవరేమన్నా కానీ ఇటువంటి సంఘటన పరిస్థితుల్లో మనందరం ముందుకొచ్చి, అలాగే హైదరాబాద్ నుంచి కూడా మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. అయితే ఇటువంటి సంఘటన ఆదుకోవాలి. ఆ విధంగా ముందుకు తీసుకెళ్లాలని హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులందరికీ కోరుకుంటున్నాను. ఇంకా మనం మన సంఘాన్ని అమలాపురంలో సంఘాన్ని ఇంకా బలోపేతం చేసి ఒక ఐక్యతోటి ముందు తీసుకెళ్ళి ఇటువంటి కార్యక్రమాలు ఇటువంటి కార్యక్రమాలకు అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.